Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా మా మార్కాపురంలో శ్రీ గురు రాఘవేంద్ర స్వామి ఆలయంలో మేమైతే ఇలా జరుపుకున్నాము ఆ అయోధ్య రాముని ప్రాణప్రతిష్ఠ. సో ముందుగా అయితే మేము ప్రతి ఒక్క పనిని ఆ రామనామం చేసుకుంటూనే మొదలుపెట్టాము.
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ. జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ.
ముందుగా మా గుడినైతే చక్కగా ముగ్గులతో అలంకరించడం జరిగింది. ఆ తర్వాత మా రాముల వారిని చక్కగా అలంకరించేసుకున్నాము. ప్రాణప్రతిష్ఠ సందర్భంగా మేము ముందుగా ప్రాణప్రతిష్ఠ పాటతో ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత ఎవరికి తోచిన వాళ్ళు ఆ రామ సంకీర్తనలు అనేది చేశారు.
जय श्री राम। श्री रघुवर जी के अवधपुरी में प्राण प्रतिष्ठा होना है, निमंत्रण को स्वीकार करो, अब सबको अयोध्या चलना है। जय बजरंगी जय हनुमान, वंदे मातरम जय श्री राम। श्री राम जय राम जय जय राम, वंदे मातरम जय श्री राम। इस मंदिर को पाने हेतु बार बार संघर्ष हुआ, राम भक्ति के बलिदानों से मंदिर बनकर खड़ा हुआ। अब मंदिर की प्राण प्रतिष्ठा, अब मंदिर की प्राण प्रतिष्ठा धूमधाम से होना है। निमंत्रण को स्वीकार करो, अब सबको अयोध्या चलना है। जय बजरंगी जय हनुमान, वंदे मातरम जय श्री राम। श्री राम जय राम जय जय राम, वंदे मातरम जय श्री राम।
అనంతరం అయోధ్యలో దర్శనమిస్తున్న బాలరాముణ్ణి తనివి తీరా వీక్షించుకుంటున్నాము. ఇక్కడ ఆ బాలరాముణ్ణి చూస్తే చాలు మాకు ఎంతో ఎక్కడి లేని సంతోషం అనేది ఇక్కడైతే వచ్చింది.
జై శ్రీరామ్.
వారిని తరిమి తీరా వీక్షించుకున్న తర్వాత మేమైతే శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే శ్రీరామనామ భజన తాళాలతో అట్టహాసంగా రాముల వారిని ఊరేగించడం జరిగింది. ఇక్కడ
రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీ
కాల్చుకోండి.
శ్రీరామ జయ రామ జయ జయ.
రామా రామా శ్రీరామ శ్రీరామ అయోధ్య రామ బాలరామ, ఇన్ని సంవత్సరాలకి తిరిగి వస్తున్నావా?
రండి రండి రామ బంటుల, రండి రండి రామ దండుల, రామ రామ అని పవన పుత్రుడిలా రామనామమే ఆలపించగా.
రండి రండి రామ బంటుల, రండి రండి రామ దండుల, రామ రామ అని పవన పుత్రుడిలా రామ నామమే ఆలపించగా.
అందరి వాడయ్య అయోధ్య రాముడు ఆరాధ్య దేవుడయ్యా, మన అందరి వాడయ్య మన రాముడు మందిరానికొస్తున్నాడయ్యా. అందరి వాడయ్య మన బాలరాముడు కదలి వచ్చినాడయ్యా, అందరి రామయ్య అందాల రామయ్య కొలువు తీరినాడయ్యా.
ఆనందాలు నిండగా, సంబరాలు చేయగా, అంబరాన్ని అంటగా, సంతసాల పండుగ. శ్రీరామ జయ రామ. రామ రామ జయ రామ రామ శ్రీరామ రామ రఘురామ, రామ రామ జయ రామ రామ శ్రీరామ రామ రఘురామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ అయోధ్య రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ అయోధ్య రామ.
కన్నులారా చూసుకునే ఆ బాలరాముని చెక్కిన ఆయనకి ఒక్కసారి మనం హృదయపూర్వకంగా అందరి నుంచి ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈరోజు మేమైతే ఇలా జరుపుకున్నాము. సో మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్ కోసం కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.